హలో ఫ్రెండ్స్, నమస్తే. వాయిస్ మరియు SMS ప్లాన్ల ధరలను తగ్గించిన ఎయిర్టెల్. ఎయిర్టెల్ తాజాగా తీసుకొచ్చిన వాయిస్ SMS ప్లాన్ల ధరలను సవరించింది. పాత ప్యాక్స్ను వెబ్సైట్ నుంచి తొలగించింది. అయితే ప్రముఖ టెలికాం సంస్థ భారతీ ఎయిర్టెల్ తాజాగా తీసుకొచ్చిన వాయిస్ SMS ప్లాన్లు మరోసారి సవరించింది. ఇటీవల తీసుకొచ్చిన రెండు ప్లాన్ల ప్రైస్ను అలాగే ఉంచుతూ తక్కువ ధరలో కొత్త ప్లాన్లు అందుబాటులోకి తెచ్చింది. పాత ప్లాన్లను తొలగించింది. ఈ మేరకు ఎయిర్టెల్ తన వెబ్సైట్లో ప్లాన్లు అప్డేట్ చేసింది. ఎయిర్టెల్ కొత్త ప్లాన్ల ధర 469 రూపాయలు. ఈ రీఛార్జ్తో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, 900 SMSలు లభిస్తాయి. 84 రోజుల వ్యాలిడిటీ వస్తుంది. ఇవే ప్రయోజనాలతో ఇంతకుముందు ప్లాన్ ధర 499 రూపాయలు ఉండేది. అంటే 30 రూపాయలు తగ్గించింది. ఎయిర్టెల్ మరో ప్లాన్ ధర 1849. ఇది 365 రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, 3600 SMSలు లభిస్తాయి. ఇవే ప్రయోజనాలు గతంలో తీసుకొచ్చిన 1959 రూపాయల ప్లాన్ కంటే దీని ధర 110 రూపాయలు తక్కువ. ఈ రెండింటిపై 3 నెలల పాటు Apollo 24/7 circle membership, hello tunes వంటి అదనపు ప్రయోజనాలు కూడా పొందొచ్చు. అయితే వాయిస్ SMS కోసం ప్రత్యేక ప్యాకేజీలు తీసుకురావాలని టెలికాం కంపెనీలకు ట్రాయ్ ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసింది. ఈ క్రమంలో ఎయిర్టెల్, Jio, వొడాఫోన్ ఐడియా ప్రత్యేక ప్లాన్లు తీసుకొచ్చాయి. ఈ నేపథ్యంలో ఎయిర్టెల్ కొంచెం ప్లాన్లు రేట్లను తగ్గించింది.